LEADERS NEWS కి స్వాగతం. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి సంరక్షించాలి, పర్యావరణ సమతుల్యాన్ని కాపాడాలి. పోతుగుంట రమేష్ నాయుడు అన్నమయ్య జిల్లా రాజంపేట వనవిహార స్థలంలోని అటవీ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి వనమహోత్సవంలో భాగంగా మొక్కలను నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు, నాగోతు రమేష్ నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేసి మొక్కలు నాటి అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా మొక్కలు నాటి వాటిని సంరక్షించుకున్నప్పుడే పర్యావరణ సమతుల్యం కాపాడిన వారం అవుతామని, లేకపోతే తీవ్రమైన ఎండలు, అతివృష్టి, అనావృష్టి ఎదుర్కోవాల్సి వస్తుందని, కావున ప్రతి ఒక్కరూ వారి ఇంటి వద్ద కానీ మైదానాల్లో కానీ మొక్కలు నాటి సంరక్షించుకోవాలన్నారు. ప్రభుత్వం ఇలాంటి వన మహోత్సవం ఏర్పాటు చేయటం మంచి శుభపరిణామం అన్నారు. భవిష్యత్తులో రాజంపేట పరిసర ప్రాంత వాసులకు ఈ వనవిహార కేంద్రం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలోని స్థానిక డిఎస్పీ నాగరాజు, టీడీపీ నాయకులు జగన్మోహన్ రాజు, శుభవార్త సుబ్రహ్మణ్యం, గీతాంజలి రమణ, జనసేన నాయకులు శ్రీనివాసరాజు, బీజేపీ నాయకులు ఎంఈఓ రఘునాథరాజు, అటవీశాఖ అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం ప్రతి ఒక్కరిచే ఒక మొక్క నాటించారు.
ప్రతి నియోజకవర్గంలో ఒక వనం ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం మంచి శుభపరిణామం. ఈ మధ్య నరేంద్ర మోడీ గారు చూసింటారు మీరందరూ కూడా, తల్లి పేరుతో ఒక చెట్టు నాటమని పిలుపునివ్వడం జరిగింది. దాదాపు 15 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలందరికీ ప్లస్ భారతదేశ పౌరులకు కూడా వారు ఒక విన్నపం చేసిన పిమ్మట ప్రతి ఒక్కరూ వారి తల్లి పేరుతో ఎందుకు చెట్టు నాటమన్నారంటే ఆ చెట్టును వాడు సంరక్షించుకుంటాడని.